Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ పొదలకూరు కళ్యాణ్ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా కావలి నియోజకవర్గంలో కోర్టు సెంటర్ దగ్గర ఉన్న గాంధీ గారికి పూలమాల వేసి సత్కరించుకున్నాము. అలాగే ఈ సందర్భంగా ఆయన చేసిన మంచి పనులు, ఒక చిన్న ఒక చిన్న పనిని గుర్తు చేసుకుంటూ ఆయనకి నమస్కరించుకున్నాం. అలాగే గుజరాత్లో సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఆ రోజు తెల్లదొరల్ని హింస, శాంతి అనే ఆయుధాలతో తరిమి కొట్టడానికి ఆయన చాలా కష్టాలు పడ్డాడు. అలాగే ఆ రోజు భారతవాణి మొత్తం ఆయన స్వతంత్రం కోసం కష్టపడటం చూసి కోట్లాది మంది ఆయన వెంట నడవటం జరిగింది. అలాగే ఒక మహోన్నతమైన వ్యక్తి ఆ రోజు ఆయన మన కోసం ఇంత కష్టపడి మన భారతదేశానికి స్వతంత్రం తేవడం జరిగింది. స్వతంత్రానికి ముందు ఎన్నో కష్టాలు పడి ఎన్నో శాంతియుతమైన అహింస, ఉప్పు సత్యాగ్రహం ఇవన్నీ కూడా ఎదుర్కొని ఆయన మనకు స్వతంత్రం తేవ తేవడం జరిగింది. అందుకే మహాత్మా ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా ఎదిగాడు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన గుర్తు చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఈరోజు మన దేశంలో అలాంటి మహాత్ముడు మనకి అహింస, శాంతి అనే ఆయుధాలతోటి మనకి స్వతంత్రం తేవడం జరిగింది. ఈరోజు జరుగుతున్న పాలన భారతదేశంలో మనం చూసినట్లయితే మోడీ పరిపాలన ఎలా ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు దేశం ప్రజలందరూ కూడా తను చేసే అరాచక పాలన ఎలా ఉందంటే మత మత కల్లాలను సృష్టించడం, రాజ్యాంగాన్ని మారుస్తా అంటాం, ఇలాంటివన్నీ కూడా మనకి రాబోయే ముందు ముందు రోజుల్లో భారతదేశం యొక్క విభజించు పాలించు అనే సూత్రాన్ని తను పాటిస్తారని సంకేతాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ జయంతి, గాంధీ గారి జయంతి సందర్భంగా నేను మన భారతదేశ ప్రజలందరూ కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, ఒకసారి అందరూ కూడా గమనించాలి.
మోడీ పాలన మత మతాల మధ్య స్విచ్చులు పెట్టి తన హిందూ మతాన్ని పెంచుకుంటూ ముస్లిం మతాన్ని తొక్కుకుంటూ ముందుకెళ్ళాలని మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తూ ఉంది. అలాగే రాజ్యాంగాన్ని కూడా మార్చి తనకి ఒక్కటే నినాదంతో ముందుకెళ్ళాలని చూస్తూ ఉంది. తస్మాత్ జాగ్రత్త మోడీ, నీకు ఇంకా దగ్గరికి వచ్చినాయి. నువ్వు ఇలాగే కనుక ముందుకెళ్తే ప్రజలు నిన్ను క్షమించే ఏ మాత్రం కూడా క్షమించరని నేను ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నా. ఒకటి, గాంధీ జయంతి రోజు ప్రతి ఒక్కరు కూడా యువతులు యువకులు కూడా ఆయన్ని గుర్తు చేసుకొని ఆయన మన కోసం ఎంత కష్టపడ్డాడో కూడా ఒకసారి మీరు అందరూ కూడా గుర్తు చేసుకొని ఆ విధంగా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.